ఎరుకే చదువుల జేసును ఎరుకే విను చదువు నెరుక కెరుకే తిరమన్ చెరిగించును చెంకించును ఎరుకే కొనకేమి లేక ఏగునోయన్నా బయలే చదువు ఎరుగాదోయన్నా ఎరుకే ఎన్నటికైనా పరిపూర్ణమున్నదన్ చెరిగితలేనని ఎరిగితే నిలువక ఏగునోయన్నా బయలే చదువు ఎరుగాదోయన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబు శుద్ధ గుణదత్త కందార్థముల యందు గురుమంత్ర ప్రతాపంలో మనం రెండవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, నీకు తెలియజేశాను కదా, ఈ ఎరుగను అనబడేటువంటి మరుపు ఎరుకే, ఎరుగుదును అనేటువంటి ఎరుక ఎరుకే, తనను ఇతరమును ఎరిగేటువంటిది ఎరుకే, ఎరుగనని ఎరుగుదుననేటువంటి దానిని ఎరుగుతున్నది ఎరుకే అని తెలియజేసి ఈ ఎరుక నిగమములలో ప్రసిద్ధి అయినటువంటిదని, దీనిని గురుమంత్రమనేటువంటి గృద్ధరితో ఎరిగి త్రవ్వమని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్యా, ఎరుకే చదువుల చేసును, ఎరుకే విను చదువు నెరుక నెరుకే తిరమంచెరిగించును శంకించును, ఎరుక కొనకేమి లేక ఎగునో ఎన్నా బయలే చదువు ఎరుగాదో ఎన్నా. బయలు ఏ చదువులు ఎరుగునటువంటిది, ఎరిగే లక్షణమే లేనటువంటిది శిష్య. ఇక్కడ చదువులు అంటే వేదములు నాయన, నిగమములు, ఉపనిషత్తులు, పురాణములు, ఇతిహాసములు, శాస్త్రములు అన్నీ నాచే కల్పింపబడినటువంటివి, నేను చేసినటువంటివే శిష్య. ఈ చదువులన్నీ కూడా ఇవన్నిటికీ మూలం ఏ ఏమై ఉన్నది? శబ్దమై ఉన్నది. ఈ ప్రణవాక్షరము ఏదైతే ఉన్నదో అకార ఉకార మకార బిందు సంయుక్తమైనటువంటి ఓంకారమే శిష్య. ఇది అంతా కూడా ఈ చదువులన్నీ కూడా ఎరుకే చదువుల చేసును. చదువులు చేసినటువంటిది ఏది? ఈ వేదములను చేసినటువంటిది, శాస్త్రములను చేసినటువంటిది ఎరుకే శిష్య. ఎరుకే విను. సరే, తను చేసినటువంటి శాస్త్రములను వినేటువంటిది వేరేది ఉన్నదా? లేదు నాయన, ఎరుకే వింటుంది. చదువు సరే, వాటిని చదివేట చదివేటటువంటిది ఏది? ఎరుకే శిష్య. ఇంకా నెరుక నెరుకే తెరమంచెరిగించును శంకించును. ఇది ఇంకొక విచిత్రం నాయన దీనిది. తను చేసినటువంటి దానిని స్థిరమంచు తెలియజేసేటువంటిది ఇదే. ఆ బ్రహ్మము ఏదైతే ఉన్నదో, మా మా అధిష్టాన బ్రహ్మము ఏదైతే ఉన్నదో, చలాచలములుగా ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ చతుర్వేద మహావాక్యముల యొక్క సారము ఏదైతే ఉన్నదో అది స్థిరమైనటువంటిదని సత్యమైనటువంటిదని తెలియజేసేటువంటిది ఎరుకే. కాదు, అది చలనముతో కూడినటువంటి జగత్తు, ఈ జగత్తు అనబడేటువంటిది అశాశ్వతము అని సంశయాన్ని కల్పించేటువంటిది, సందేహానికి మూల కారణమైనటువంటిది కూడా ఎరుకే శిష్య. ఆ మూల ప్రకృతే శిష్య. అది ఇరు తెరంగులుగా ఉన్నది నాయన. అది అదే స్థిరమంటుంది, అదే అస్థిరము అంటుంది, అదే ఏకమంటుంది, అదే అనేకమంటుంది. అయితే తుదకి ఏమవుతుంది? అది గురు కరుణతో తన పాదు పెకలించేటువంటి పద్ధతి తెలి తెలిసినటువంటి గురుని దరి చేరినప్పుడు కొనకేమీ లేక యోగునోయున్న మొట్టమొదట ఏమీ లేదు, తుట్ట తుదను ఏమీ లేదు, మధ్యలో నాటకమే శిష్య దీనిది. రవ్వంతసేపు శిష్య, కనుమూసి కను తెరసేటంత లోపలనే ఏమీ లేకుండా పోతుంది. అంతలో వస్తుంది, అంతలోనే పోతుంది. అయితే బయలు ఎలాంటి చదువులు ఏదీ ఎరుగనిది నాయన, ఎరిగే లక్షణమే లేదు దానికి, మార్పు చెందేటువంటి విధానమే కాదు, అది సర్వత్రా ఉండబడేటువంటిది. చూడు శిష్య దానిని, దానిలో ఉన్నవా ఈ చదువులు? ఎరుకే ఎన్నటికైనా పరిపూర్ణమున్నాదని చెరిగి తా లేనాని ఎరిగితే నిలువక యోగునో ఎన్నా అది ఎలా పోతుందో తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఎప్పటికైనా, ఇప్పుడు కాకపోతే ఇంకొక సంకల్పంలో అయినా, ఎప్పటికైనా సరే నిజ గురుదరి చేరి చేరిన చేరినటువంటి వారు సమర్థులైనట్లయితే, వారు ఉండజూసినటువంటి వారైతే, వారు అహంరహితులై అశరీర సాంప్రదాయకులైనట్లయితే, వారు శివరామ దీక్షిత సాంప్రదాయకులైనట్లయితే వారి దరి చేరి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అదే ఎరగాలి. దేనిని? పరిపూర్ణమును అది ఉన్నదని అని ఎరగవలసినటువంటిది ఎరుకే. ఎరిగినప్పుడు తా లేనని తాను లేకపోయేటువంటిది, తాను మృష అయ్యేటువంటిది కూడా ఎరుకే శిష్య. తా లేనని ఎరిగితే ఏమవుతుంది? ఇంకక్కడ ఇక్కడ ఇక్కడ నిలుస్తుందా? అక్కడ సూర్యుని దర్శించినటువంటి చీకటి ఏనాడైనా నిలుబడగలదా శిష్య? ఇంకా ఉంటుందా అక్కడ చీకటి? గురుమంత్ర ప్రతాపంతో ఇంకా ఇది నిలిచేదానికి చోటెక్కడ శిష్య? అది దూరేందుకు సందెక్కడ ఉన్నది? సందు లేనటువంటి పరిపూర్ణములో దీనికి సందెక్కడా? లేదు నాయన. ఎన్నటికైనా పరిపూర్ణము ఉన్నదని ఎరగవలసినది ఎరుకే, ఎరిగి తా లేనని అరగవలసినది ఎరుకే. ఎక్కడా? గురు మరుగులు. అలా ఏగాలి ఇది. అలా ఏగునో ఎన్నా అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఈ ఎరుకే సమస్తమైనటువంటి విద్యలకు మూలము. ఇదే తను చేసినటువంటి విద్యలను వింటుంది, ఇదే అంటుంది. ఇది తనను తాను స్థిరమంటుంది, కాదు అస్థిరము అంటుంది. తుదకు ఏమీ లేకుండా పోతుంది. కానీ ఉన్న పరిపూర్ణము అలాంటిది కాదు. ఏ మార్పు చెందక సర్వకాలముల యందు, సర్వావస్థల యందు, సకల దేశముల యందు ఏక ప్రకారముగా ఏదైతే ఉన్నదో ములుగురుచున్న సందులేక అది శిష్యాబట్టబయలు. అయితే ఎప్పటికైనా ఈ ఎరుక చేతనే పరిపూర్ణము ఉన్నదని ఎరగాలి. ఎరిగినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది కొరకు ఏమీ లేకపోతున్నదని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు నూట అరవై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.